జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా బుధవారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో ఆటో, టాక్సీ, లారీ డ్రైవర్లకు ఉచితంగా కంటి పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డిఫెన్సివ్ డ్రైవింగ్ తో రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని, ప్రతి ఒక్కరూ వాహన నియమ నిబంధనలు పాటిస్తూ ప్రమాదాల్లో ప్రాణ నష్టాన్ని తగ్గించవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆటో యజమాని అభయమై టాక్సీ is safe అనే కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, దీని ద్వారా లక్ష రూపాయల ప్రమాద బీమా కల్పిస్తుందని తెలిపారు. డ్రైవర్లు ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాహనాలను సీజ్ చేయబడతాయని తెలియజేశారు. అదేవిధంగా పరిమితికి మించి ప్రయాణికులతో నడుపుతున్న వాహనాలపై, ఆటోలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయన్నారు. ఆటోలు, వాహనాల ద్వారా నేరాలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి, పట్టణ సీఐలు B Sunil Kumar, K Nagaraju, B Pranay Kumar, RIMS వైద్యులు ప్రశాంతి, సుమన్, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడు Penchala Venkateswarlu, police doctor Shantaraj, police సిబ్బంది డాక్టర్ శాంతారాజ్ తదితరులు పాల్గొన్నారు.
రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్న డ్రైవర్లు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ యొక్క అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి, యాక్సిడెంట్ నిర్మూలించాలనే ఉద్దేశంతో, అందులో భాగంగా ఇప్పుడు కంటి చూపు కూడా ఒకటి ఇంపార్టెంట్ కాబట్టి, రీజన్ ఫ్యాక్టర్ కాబట్టి కంటి చూపులు కూడా అందరికి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ఎస్పీ గారి యొక్క ప్రోగ్రాము.
డ్రైవర్స్కి, బస్ డ్రైవర్స్కి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మీ డ్రైవింగ్ ఐస్ వల్ల ఉంటుంది. ఐస్కి ఏమైనా ఇంపాక్ట్ అయితే మరి డ్రైవింగ్ మీకు మొత్తం ఈ జీవితం అంటే దానిపైన నిర్భర్ ఉన్నాయంటే డ్రైవింగ్ పైన అది ఆగిపోతుంది. దీనిలో చాలామంది డ్రైవర్స్కి నైట్ తక్కువ కనిపిస్తుంది. బట్ వాళ్ళు ఏంటి అంటే నాకు మొత్తం కనిపిస్తుంది, నేను ఎందుకు పోవాలి, ఎక్కడ ఇక్కడ నేను డాక్టర్ దగ్గర ఎందుకు పోవాలి, నా నేను అది స్పెక్టకల్స్ ఎందుకు తీసుకోవాలి, ఈ గ్లాసెస్ ఎందుకు తీసుకోవాలి, నాకు అవసరం లేదు, వాళ్ళు అట్లే నడిపిస్తారు. లేకపోతే కొంచెం నంబర్ వచ్చింది కూడా పాతది ఉంటే కొత్తది మళ్ళీ నంబర్ పెరిగింది అంటే అప్పుడు కూడా వాళ్ళు ఇంక్రీజ్ చేయరు. మేబీ అవగాహన లేదు, చైతన్యం లేదు, లేకపోతే వాళ్ళు వేరే రీజన్స్ వల్ల వాళ్ళు పోరు. సో దీనికి కూడా మనం అదే ఏం ఆలోచించామంటే ఇది ఒక ఇది మీ అందరికీ హెల్త్ చెక్ ఏర్పాటు చెకప్ ఏర్పాటు చేస్తే, ఇట్లా ఐ చెకప్ ఏర్పాటు చేస్తే ఎవరైనా ఏమైనా నంబర్ వస్తే, కళ్ళు నంబర్ వస్తే ఆల్రెడీ ఇక్కడ కాకతీయ హాస్పిటల్ మీకు ఫిఫ్టీ ఇస్తారు, మిగిలైనా కూడా ఏమైనా మిగిలైతే అది నేను వేరే వాళ్ళతో మాట్లాడి అందరికీ నేను ఇప్పిస్తాను. అంటే అందరికీ ఈ ఫిఫ్టీ కాకతీయ వాళ్ళు ఇస్తున్నారంటే మిగిలిన ఎంత హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇంకా ఎన్ని కావాలంటే అది నేను మీ నంబర్ తీసుకొని వన్ టూ త్రీ ఫోర్ డేస్లో అది కూడా అన్ని ఏర్పాటు చేసి మీకు ఇక్కడే లోకల్ సిఐ నుంచి ఇప్పిస్తాను. ఎందుకంటే ఐ సైట్ మంచి ఉంటే ఐ సైట్ మంచి ఉంటే మీరు యాక్సిడెంట్స్ జరగదు. ఎందుకంటే మీకు మొత్తం తెలుసు ఎక్కడ ఏం వస్తుంది, ఎక్కడ ఏం జరుగుతుంది. దీని తర్వాత ఈ ఆటో డ్రైవర్స్తో ఆల్రెడీ డిఎస్పీ గారు చాలా మంచి మాట అన్నారు దట్ చాలా క్రైమ్స్ ఆటోలో వాడుకొని చాలా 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 మంది జనాలు చేస్తున్నారు. లేకపోతే ఐచర్ బస్సెస్లో చాలా క్రైమ్స్ వాళ్ళు ఐచర్ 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 బస్సెస్ వాడుతున్నారు. నా రిక్వెస్ట్ ఏంటి అంటే మీ ఆటోస్, మీ ఐచర్ బస్సెస్, మీ లారీస్ క్రిమినల్స్కి ఇవ్వకండి. ఆల్రెడీ ఇప్పుడు కేఆర్కే కాలనీ నుంచి వాళ్ళు స్క్రాప్.